మెయిన్ డయాస్ మీద కూడా శిక్షకులు ఉన్నారు. వాళ్ళు ఇచ్చేటువంటి మూమెంట్ కాషన్ బట్టి మీరు జాగ్రత్తగా చేయాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమానికి సంబంధించిన ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించాము. అప్పటి నుంచి కూడా జిల్లాల్లో వివిధ దశల్లో కూడా ట్రైనింగ్లు, ముందు జిల్లా పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల మంది జనాభా ఉంటే ఒక ఎనిమిది లక్షల మందికి పైచీలకు యోగాలో జూన్ ఇరవై ఒకటో తారీఖు లోపుగా అందరూ ట్రైన్ అయ్యే విధంగా ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఇది ఒకటి చెప్పేది కాదు, అనుభవైక వేద్యం.
యోగా ప్రోటోకాల్ని మనం ఈరోజు ప్రారంభిస్తున్నాము. అందరూ సిట్ ప్రాపర్ ప్రాపర్గా కూర్చోండి. రెండు కాళ్ళను వీలైనంత వరకు మీరు బాచాపట్లు వేసుకుని కూర్చోవడము, లేదంటే అవకాశం ఉన్న వాళ్ళు వజ్రాసనంలో కూర్చోవడము చేయండి. కూర్చునే విధానంలో కూడా ఎలా ఉండాలంటే first stretch your both legs. శ్వాస తీసుకోవడాన్ని ఇన్హేల్ అంటాం, శ్వాస వదలడాన్ని ఎగ్జేల్ అంటాం. ఇన్హేల్ అన్నప్పుడంతా గాలి తీసుకోండి, ఎగ్జేల్ అన్నప్పుడంతా గాలి వదలండి. Inhale, exhale, inhale, exhale. Now inhale, exhale and fold your left leg first. మీ ఎడమ కాళ్ళు ఫోల్డ్ చేసుకోండి. మీ ఎడమ హీల్, లెఫ్ట్ హీల్ మీ యానస్ టచ్ అవ్వడానికి ట్రై చేయండి. మీ యానస్ టచ్ అవ్వాలి left heel. Again inhale, exhale and fold your right leg. మీ కుడి కాళ్ళు ఎడమ తొడ మీదకి వేసుకోండి, ఎడమ కాలు మీద వేసుకోండి. సో ఇది కంఫర్ట్గా ఉంటుంది. ఇలా కూర్చోవడం వల్ల మనం ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసుకుంటాం కాబట్టి చివర్లు టిప్స్ టచ్ చేసుకోండి. జెంటిల్ టచ్ ఉండాలి. Keep your hands on your knees. మీ మోకాళ్ళ మీద కీప్ పెట్టుకోండి. Slowly close your eyes. చాలా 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 నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. Very slowly close your eyes. ఎవరు కదలకూడదు, కళ్ళు తెరవకూడదు. ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్. ఓం చెప్దాం. అందరూ కళ్ళు మూసుకొని ఉండండి. ఓం అనేది ఒక రితంతో చెప్పాలి, చక్కగా రిలాక్స్గా చెప్దాము. ఇన్హేల్, ఎక్సేల్ విత్ ఓం చండి. ఓ శ్వాస తీసుకోండి. అందరూ పూర్వే సంజానాన ఉపాసతే, సంజానాన ఉపాసతే. అలానే కళ్ళు మూసుకొని మళ్ళీ దీర్ఘమైన శ్వాస తీసుకోండి. మీ నాభి చుట్టూ యాభై ఒక్క నాడులు యాక్టివేట్ అయి ఉంటుంది. అద్భుతమైనటువంటి శక్తి ప్రవాహం జరుగుతూ ఉంటుంది నాభి చుట్టూ. వాటిని ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. ఏదో ఒక వేలు మీకు ప్రెస్ కాకుండా ఉంటుంది, అన్ఈవెన్గా ఉంటుంది, గుర్తుపెట్టు. Exhalation, slow inhalation and slow exhalation, deep inhalation and deep exhalation. అంతే, ఈ మూడింటిని ఫాలో అవుదాం. Inhale, exhale, inhale, exhale. Now మన బాడీ ఈ కండిషన్కి వచ్చేసింది. ఇప్పుడు గాలి వదులుతూ మళ్ళీ కిందికి చూడండి. కాలు కాలు బొటన వేలు చూసుకోవాలి. బాడీ బెండ్ కాకూడదు, బాడీ బెండ్ కాకూడదు. మీ కాలు బొటన వేలు చూసుకోవాలి. Again inhale up, look up, కళ్ళు బాగా తెరవాలి. ఎక్సేల్, కాలి బొటన వేలు చూడాలి, బాడీ మూమెంట్ రాకూడదు. Opposite, left to right. ఇప్పుడు ఎడమ భుజం మీదుగా తీసుకెళ్దాం నెక్ని. Inhale, exhale, inhale, exhale, inhale. సేఫ్గా ఉంది. ఇప్పుడు బ్రెయిన్ సేఫ్ అయింది, బాడీ కూడా నార్మల్ అయింది. సో ఇప్పుడు ఎక్సేల్ చేస్తూ షోల్డర్ మీద తీసుకోండి ఫింగర్స్ని, కదలకూడదు, ఇంకా ఇదే పొజిషన్లో ఉండిపోవాలా, చిన్ స్ట్రైట్గానే ఉండాలా. అలాగే రెండు ఎల్బోస్ని జాయిన్ చేసుకోండి, కిందికి తీసుకోండి. మీ ఎల్బోస్ రెండు కూడా టువర్డ్స్ ఎర్త్, మీ భూమి వైపు ఉండాలి రెండు ఎల్బోస్ని. ఇప్పుడు స్ట్రైట్గా చూస్తూనే ఉండాలి. ఇక్కడ అట్లా ఆపండి, opposite direction. Inhale back, exhale, inhale, exhale, inhale, exhale. అలానే ఉంచండి. ప్రతి ఒక్క మూమెంట్ మన కంట్రోల్ ఉండాలి. చక్కగా నిలబెట్టండి. ఇప్పుడు బ్రీతింగ్ తీసుకోండి. Again check your heart, heart pumping check చేసుకోండి, బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోండి, నార్మల్గా వచ్చేసేయాలి. Relax. Exhale right, inhale side, exhale left, inhale side. స్ట్రైట్గా అలా నిలబెట్టండి, స్లోగా డ్రాప్ చేయండి.
చేసేయండి. స్పైన్ సెంటర్ నుంచి బెండ్ అవ్వాలి. స్పైన్ సెంటర్ మీద మన ఫోకసింగ్ ఉండాలి. ఆ, ఇప్పుడు శ్వాస తీసుకోండి. నెక్ కంప్లీట్ హ్యాంగ్ చేయాలి. ఐ బాల్స్ ఓపెన్ అవ్వాలి. వన్, శ్వాస పొట్ట లోపల లాగుతూ, పొట్ట లోపల లాగు, నావెల్ నుంచి పొట్ట లోపల లాగాల, నావెల్ యాక్టివేషన్ జరగాల. నావెల్ నుంచి పొట్ట లోపల లాగుతూ ఫార్వర్డ్ బెండ్ అవ్వండి. టోస్ బాగా ప్రెస్ చేయండి. మోకాలు స్ట్రైట్ చేయండి. ఇప్పుడు బాడీ వెయిట్ ని టోస్ మీద తీసుకురండి. లిఫ్ట్ చేయకుండా టోస్ మీద తీసుకురండి. ట్రాన్స్ఫర్ బాడీ వెయిట్ టోస్ మీద ట్రాన్స్ఫర్ చేయండి. వెనకాల సయాటికా నర్వ్ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. పవర్ఫుల్ ఎనర్జీ అది. ఇప్పుడు బ్రీతింగ్ చూసుకోండి. One, two, three, four. Inhale చేస్తూ స్ట్రైట్ రండి. ఎక్సహేల్ చేస్తూ హ్యాండ్స్ అన్నింటిని స్లోగా రిలీజ్ చేయండి. Now join your both legs. పూర్తిగా నమస్కారం ఉండాలి. అన్ని వేలు కలిసి ఉండాలి. పూర్తిగా ప్రెస్ అవ్వాలి. రక్త ప్రసరణ మళ్ళీ శరీరానికి కావాల్సినంత వస్తుంది. శ్వాస తీసుకోండి. హ్యాండ్స్ రెండు లాక్ చేసుకోండి. లాక్ చేసుకోవాలా. ముష్టి ముద్ర ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది. శరీరానికి ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. బాగా ప్రెస్ చేయండి. ఇప్పుడు చెవుల మీద ప్రెజర్ ఇవ్వండి మీ చేతులతో. చెవుల మీద కర్ణ పీడనం, చెవులను పన్నెండు వేల నాడులు యాక్టివేట్ అవుతుంది ఈ ఒక్క ప్రెజర్ వల్ల. బాగా ప్రెజర్ ఇవ్వండి. ఇప్పుడు ఎక్సైజ్ చేస్తూ చేతుల్ని అరచేతుల్ని ఆకాశం వైపు తిప్పండి. ఎక్సైజ్ చేస్తూ ఆకాశ ఆకాశం వైపు అరచేతులు తిప్పాలి. పూర్తిగా కాస్మిక్ ఎనర్జీ, పవర్ఫుల్ ఎనర్జీ ఆకాశం నుంచి వచ్చేది మనకు అరచేతులకి. సో అన్ని వేలు కలిసి ఉండాలి. వాటర్ బాడీ ఏమాత్రం ఫోకస్ అయిపోయినా మీకు బ్యాలెన్స్ అవుతారు. ఇప్పుడు శ్వాస మీద కాన్సన్ట్రేట్ చేయండి. Just focus on your breath. One, two, three, four. చాలా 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 స్లోగా టోస్ మీద ఉండాలి బాడీ. స్లోగా ఎగ్జాక్ట్ షోల్డర్ చేసండి. కదలకూడదు ఎక్కడ బాడీ. ఓన్లీ హ్యాండ్ మూవ్మెంట్ మాత్రమే ఉండాలి. ట్విస్ట్, ఎక్సైజ్ చేస్తూ ట్విస్ట్ చేయండి. ఇన్హేల్ చేస్తూ ట్విస్ట్, ఎక్సైజ్ చేస్తూ స్లోగా డ్రాప్ చేయండి. ఇప్పుడు శ్వాస తీసుకుందాం. ఇంకెక్కడ ఫోకసింగ్ మొత్తం శ్వాస, శరీరం ఎక్కడ కదలకూడదు. వన్, టూ, ఫైవ్ చాలు. హ్యాండ్స్ ఏంటి? ఫస్ట్ హ్యాండ్స్ అప్ చేయాలా, లెగ్ అప్ కాకూడదు. హ్యాండ్స్ అప్ అవ్వాలా. అగైన్ ఇన్హేల్ చేస్తూ ట్విస్ట్ చేయండి. ఎక్సైజ్ చేస్తూ స్లోగా డ్రాప్ చేయండి. నడుము మీద తీసుకొచ్చేయండి. ఫస్ట్ లెగ్ మన కంట్రోల్లో రిలీజ్ చేయండి, పడేయండి. ఇన్హేల్ చేస్తూ హ్యాండ్స్ ఏంటి ఎగ్జాక్ట్ షోల్డర్ తీసుకోండి. Exhale and twist, complete twist అవ్వాలా. అగైన్ ఇన్హేల్, నమస్కారం, పూర్తి నమస్కారం ఉండాలా. Now focus on your breath. Five, four, three, two, one. First hands up చేయండి. ఫస్ట్ ఎగ్జాక్ట్ షోల్డర్ లెవెల్కి ట్విస్ట్. అగైన్ ఇంకా స్లోగా నడుము తీసుకురండి.
ఫస్ట్ లెగ్ రిలీజ్ చేయండి. స్లోగా ఎక్కడ నుంచి లిఫ్ట్ చేస్తాం అక్కడికే రావాలి. ప్రెస్ చేసుకోండి. ఎక్సైల్ చేస్తూ అగైన్ హ్యాండ్స్ సమస్థితి తీసుకొచ్చేయండి. తీసుకురావాలా? థైస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తీసుకురావాలా? ఇది నైంటీ డిగ్రీస్ తీసుకురావాలా? వితౌట్ సపోర్ట్ చాలా కష్టం కాబట్టి వీలైనంత ఫస్ట్ ఇది నైంటీ డిగ్రీస్ తీసుకురావడానికి ట్రై చేస్తే సరిపోతుంది. Now breathings one two three four five. అలానే పైకి లేండి. పాదాలు తొక్కి లేయాలా, మోకాళ్ళ మీద ప్రెజర్ ఉండకూడదు, పాదాలు తొక్కి లేయాలా. ఎక్సైల్ చేస్తూ హ్యాండ్స్ స్లోగా రిలీజ్ చేయండి. Turn your right foot right side. మీ కుడి పాదాన్ని కుడి వైపు తిరగాలి. ఓన్లీ కుడి పాదం మాత్రమే, బాడీ మొత్తం స్ట్రైట్ గా ఉండాలి. ఆసన పొజిషన్ స్ట్రెచ్ చేసి బ్యాక్ లాటరల్ బెండింగ్ జరగాలి. ఎంతవరకు వీలైతే అంతవరకే. అలానే ముందుకు ఇలా ఉంచేస్తుంటాం, ఇలా ఉండకూడదు. అలానే స్ట్రైట్గా రావాలి. ఎలా పాదం తొక్కిలేయాలా. ఇప్పుడు మోకాలు తొక్కిలేస్తారంతా, మోకాల మీద ప్రెజర్ పడుతుంది, పడకూడదు. పాదం తొక్కితే మోకాలు స్ట్రైట్ సేఫ్ అయిపోతుంది. అంటే ప్రెజర్ ఇప్పుడు కూడా పాదమే తీసుకోవాలి. Look up. Now breathings. Five, four, three, two, one. Inhale up. Exhale time. Join your both legs. Exhale and release your hands. సమస్థితి. ఎక్కడైనా క్లమ్జీనెస్ ఉందా? కూడదు. అవును. Look up. Breathing. One, two, three, four, five. Exhale left side. Auto left foot left side తీసుకోండి, రైట్ ఫుట్ సైడ్ తీసుకొచ్చేయండి. Left foot okay, body straight చేసుకోండి. స్ట్రెచ్ చేసి ఎక్సైల్ చేస్తూ లాటరల్ బెండింగ్ ఇవ్వండి. లెఫ్ట్ మేడం, లెఫ్ట్ లెఫ్ట్కి అలా మేడం. మోకాలు స్ట్రైట్గా ఉండాలి, మోకాల మీద ప్రెజర్ ఉండదు. వంగడం తగ్గినా పర్లేదు, లోయర్ బాడీ స్ట్రైట్గా ఉండాలి. Breathing five four three two one. Inhale straight. Now join your both legs. Join your both legs. Drop your hands. సమస్థితి. జస్ట్ మళ్ళీ బ్రీతింగ్ తీసుకోండి. త్రీని చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ సమస్థితి. రిలాక్స్. ఇక్కడ ఎందుకంటే డిస్టర్బెన్స్ వల్ల ఎప్పుడు టైట్ అవుతుంది బాడీ. కాబట్టి ఆ రిథమ్ అనేది రావాలనుకున్నప్పుడు అది ఆ డిసిప్లిన్ వస్తే ఆటోమేటిక్గా స్పిరిచువాలిటీ జనరేట్ అవుతుంది బాడీలో. సో అందువల్ల సూర్య నమస్కారాలు చాలా చోట్ల చూస్తుంటాం, చాలా కరెక్షన్స్ చేస్తున్నాం మేము. చూసిన చోటంతా తెలియని వాళ్ళైనా చేస్తున్నప్పుడు మేము చెప్తుంటాం, ఇది తప్పమ్మా, ఇది చేయకూడదు, ఇలా మోకాలు నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు శ్వాస తీసుకోండి, బాడీ మొత్తం రిలాక్స్ అవుతూ వస్తుంది. చూడండి బాడీలో మీ శ్వాస మీరు ప్రతి తీసుకుని వదిలే ప్రతిసారి కూడా రక్త ప్రసరణ మీకు కనిపిస్తుంది, మీ మీ హార్ట్ బీట్ మీకు కనిపిస్తుంది. ఎక్సహేల్, ఇన్హేల్, ఎక్సేల్. ఈక్వల్ కంట్రోల్ రావాలా, చేసే యాక్టివిటీ మన బ్రెయిన్ కంట్రోల్ రావాలా. స్లోగా స్టార్ట్ చేయండి. రెండు వైపులా ఈక్వల్ స్ట్రెచ్ ఉందో చెక్ చేసుకోండి. అన్ఈవెన్ గా ఉంటుంది, అన్ఈవెన్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ అన్ఈవెన్ గా ఉంటుంది. కదలకూడదు, ఓన్లీ లెగ్స్ మాత్రమే. బటక్ కదలకూడదు, షోల్డర్ కదలకూడదు, స్పైన్ కదలకూడదు. క్లోజ్ your eye. చాలా నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ప్లెజెంట్గా ఉండాలి శరీరం. టైట్ ఫేస్ చేయొద్దండి, టైట్నెస్ ఇవ్వద్దండి. ఎస్పెషల్లీ మీ చెస్ట్ రీజన్లో టైట్గా ఉంటుంది. ఇన్హేల్, ఎక్సేల్. స్టాండ్ అవ్వండి, మోకాళ్ళ మీద నిలబడండి. ఉష్ట్రాసన, క్యామెల్ పోజ్. మీ మోకాళ్ళ మీద నిలబడి నైంటీ డిగ్రీస్ ఉండాలి. ఎగ్జాక్ట్ నైంటీ డిగ్రీస్ ఉంటే నీ మీద ప్రెజర్ పడదు. ఇప్పుడు ఫోర్ ఇంచెస్ గ్యాప్ తీసుకోండి, మీ నీ నీ గ్యాప్ తీసుకోండి. ఫోర్ ఇంచెస్ వెనక్కి హ్యాంగ్ కావాలి, నెక్ నెక్ మీద టైట్ రాకూడదు. కళ్ళు పూర్తిగా తెరవండి. ఇప్పుడు డీప్ బ్రీతింగ్ జరగాలి. వన్, షివరింగ్ వస్తుంటుంది, కంట్రోల్ చేస్తూ బ్రీతింగ్ తీసుకోండి. టూ, త్రీ, ఫోర్, ఫైవ్. స్లోగా బ్యాక్ టు వజ్రాసన. రిలాక్స్గా బ్యాక్. రెండు చేతుల మధ్యలో షోల్డర్ గ్యాప్ కంటిన్యూ అవ్వాలి. ఇప్పుడు చేతులు రెండు పూర్తిగా పైకి సాగాలి. స్ట్రెచ్ చేయండి, అప్పర్ బాడీని స్ట్రెచ్ చేయండి. ఎక్సైల్ చేస్తూ పొట్ట లోపల లాగుతూ ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. బటక్ లిఫ్ట్ చేయకూడదు, బటక్ హీల్ బెండ్ అవ్వాలి. పొట్ట లోపల లాగుతూ చేయాలి. రెండు చేతులు గ్రౌండ్ వాటర్ గ్యాప్ ఉండాలి. రెండు చేతులు పూర్తిగా ప్రెస్ అవుతూ ఉండాలి. అగైన్ హార్ట్ మీద ఇప్పుడు ప్రెజర్ పడుతూ ఉంటుంది కాబట్టి ప్రెజర్ ఇవ్వాలి. దాని ప్రెజర్ రిలీజ్ చేయాలంటే ఆ ప్రెజర్ని మనము చేతుల మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి. అరచేతులు పూర్తిగా కింద ప్రెస్ చేయండి. ఇప్పుడు బ్రీతింగ్ తీసుకోండి, శ్వాస తీసుకోండి. వీలైతే మీ తలను గ్రౌండ్ టచ్ చేయడానికి ట్రై చే ట్రై చేయండి. శ్వాస తీసుకోవాలి. ఇప్పుడు తీసుకుంటూ స్పైన్ సెంటర్ నుంచి రూట్ నుంచి లిఫ్ట్ చేయండి. ఎక్సైల్ చేస్తూ హ్యాండ్స్ సైడ్ నుంచి స్లోగా డ్రాప్ చేయండి. ఎక్సలెంట్. అప్పుడు బాగా స్ట్రెచ్ చేయండి. స్ట్రెచింగ్ ఇంపార్టెంట్. స్ట్రెచ్ అవ్వాలి, స్ట్రెచ్ అవ్వాలి, స్ట్రెచ్ అవ్వాలి. ఎక్సైల్ చేస్తూ క్రాస్ హ్యాండ్స్ చేయండి. మీ కుడి చేతిని ఎడం భుజం మీద, ఎడం చేతిని కుడి భుజం మీద క్రాస్ హ్యాండ్స్. ఇది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది మనకి. ఆర్మ్ పిట్ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. నా చిన్న మీకు లెగ్ లుక్ సైడ్ సైడ్ చూసేటప్పుడు మనకి స్ట్రెచ్ అవుతుంటుంది చూడండి. ఇప్పుడు దీర్ఘమైన శ్వాస తీసుకోండి. లాంగ్ బ్రీతింగ్ జరగాల. వన్, టూ, త్రీ. ఎక్సైల్ చేస్తూ స్లోగా సైడ్ నుంచి డ్రాప్ చేసేయండి. అగైన్ బ్యాక్ బ్రీతింగ్ తీసుకోండి. రిలాక్స్ బ్రీతింగ్ తీసుకోండి. బాడీలో మొత్తం ఫ్లో నార్మల్ కండిషన్ తీసుకోండి. రైట్. ఇప్పుడు మన అప్ టు నావెల్ ఎల్బోస్ రెండు క్లోజ్ చేయండి. Look up, breathing. చూడండి చూడండి స్పైన్ కాడ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ కాడ చిన్న పెయిన్ వస్తూ ఉంటుంది. బ్రీతింగ్ తీసుకోండి. One, two, three. మా కచ్చిత్ దుఃఖ భాగ్వయేత్.
ఓం శాంతి శాంతి. లోకాం సమస్తాం సుఖినో భవంతు. అలానే దీర్ఘమైన శ్వాస తీసుకోండి. కళ్ళు తెరవద్దండి. నాభి చుట్టూ యాభై ఒక్క నాడులు యాక్టివేట్ అయి ఉంటాయి సంస్కృతం వల్ల. సో వాటి వల్ల వచ్చినటువంటి శక్తిని దీర్ఘ శ్వాసతో రిసీవ్ చేసుకోండి. అలానే రెండు చేతులు బాగా రబ్ చేసుకోండి. రబ్ your both palms బాగా రుద్దుకోవాలి. అరచేతులు పూర్తిగా వేడి పుట్టాల. ఆ వేడిని కళ్ళ మీద పెట్టుకోండి. అలా చెవులు, చెంపలు, మెడ, చేతులు, పాదాలు స్పర్శించుకోండి. రెండు చేతులు కళ్ళ ముందు తీసుకురండి. చాలా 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 నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఫస్ట్ చేతి వేల చివరి చూడాలి, తర్వాత అరచేయి చూడాలి, తర్వాత మణికట్టు చూడాలి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థిర గౌరి, ప్రభాతే కరదర్శనం. అలాగే సూర్య నమస్కారం చేసుకోండి. రెండు చేతులు డ్రాప్ చేసుకోండి. నెమ్మదిగా కా-, గాలి తీసుకుని రెండు కాళ్ళు చాపుకోండి.